Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇప్పుడే అందుతున్నటువంటి బ్రేకింగ్ సమాచారం, vallabhaneni vamsi మళ్ళీ అరెస్ట్ కాబోతున్నారు అన్నటువంటి వార్తలు వస్తున్నాయి. ముందస్తు బెయిల్ని సుప్రీంకోర్టు పక్కన పెట్టింది. గతంలో అందరికీ తెలిసినటువంటి విషయమే, దాదాపుగా 140 రోజుల పాటు జైల్లో ఉన్నటువంటి vallabhaneni vamsi అక్రమ మైనింగ్ కేసులో, అలాగే ఇళ్ల పట్టాలు అవకతవకలను జరిగినటువంటి కేసులో, అలాగే దూషించినటువంటి కేసులు, ఇంకా అనేక కేసుల్లో ఇప్పటికే పిటి వారెంట్లు పడడం ఇదంతా అయ్యి అరెస్ట్ చేశారు. దాదాపు 140 రోజుల పాటు ఆయన జైల్లో ఉన్నారు. సో బెయిల్ పిటిషన్లో ఎప్పటికప్పుడు క్యాన్సిల్ అవుతూనే వచ్చే చివరాఖరికి హెల్త్ ఇష్యూ అనేది కూడా చూపించుకొని ఆన్ what grounds మొత్తానికి బెయిల్ అనేది వచ్చింది. బెయిల్ వచ్చినప్పటికీ కూడా దీనికి సంబంధించి ప్రభుత్వ వాదనలు వినకుండానే బెయిల్ ఇచ్చారు అన్న దాని మీద సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగింది. సో సుప్రీంకోర్టు అసలు ప్రభుత్వ వాదనలు వినకుండా బెయిల్ ఎవరేమన్నారు అంటూ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును పక్కన పెట్టింది. పక్కన పెట్టి దీనికి సంబంధించి మైనింగ్, అక్రమ మైనింగ్ ఏదైతే ఉందో ఈ విచారణకు సంబంధించి పూర్తి వివరాలు సీల్ కవర్లో ఇవ్వాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. అలాగే ఇక్కడ హైకోర్టుని మళ్ళీ ఇంకొక ఆదేశం ఇస్తూ ఈ ముందస్తు బెయిల్ ఇవ్వడం అనేది సరికాదు అని చెప్తూనే ఇద్దరి వాదనలు కూడా విని ప్రభుత్వము మరియు vallabhaneni vamsi తరఫు లాయర్ వాళ్ళు ఈ రెండు పార్టీల మధ్యలో ఉన్నటువంటి వాదనలు ఎవరిది న్యాయం ఉంది ఏంటి అనేది చూసి మెరిట్స్ ప్రకారంగా దీని మీద ఉత్తర్వులు ఇవ్వాలి అని చెప్పి స్పష్టం చేసింది. అయితే ఇక్కడ మెరిట్స్లోకి కావచ్చు లేదంటే పీటీ వారెంట్స్ అంశాల్లోకి మేము వెళ్ళడం లేదు అని కూడా సుప్రీంకోర్టు అప్పుడు స్పష్టం చేసింది. అలాగే కౌంటర్ దాఖలు చేయడానికి వారం రోజులు ప్రభుత్వం సమయం కోరడం, అలాగే 4 వారాల్లో నిర్ణయం తీసుకోవాలంటూ హైకోర్టుకి సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చింది. ప్రభుత్వానికి వారం రోజులు ఇచ్చింది. వారం రోజుల్లో ఈ కంప్లీట్ కౌంటర్ దాఖలు చేయాలి అని చెప్పింది. ఇది అయిన తర్వాత వాళ్ళు దాఖలు చేసిన నెల రోజులు అంటే 4 వారాల్లో ఖచ్చితంగా హైకోర్టు నిర్ణయం తీసుకోవాలి దీని మీద, అంతే తప్ప ముందస్తు బెయిల్ ఇవ్వడం సరికాదు అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఆయనకి ముందస్తు బెయిల్ రావడం, దాని తర్వాత ఆయన బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి తరఫున రాజకీయాలు చేస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, అంతా అయ్యింది చూసాం, సరే హెల్త్ ఇష్యూ బాగాలేదు ఇది అని కూడా చెప్పారు. మొత్తానికి ఇప్పుడు ఏంటంటే మళ్ళీ అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ముందస్తు బెయిల్ వచ్చిన దాంట్లో అవకాశం లేదు అప్పట్లో పోలీసులకి, బట్ ఇప్పుడు ముందస్తు బెయిల్ అనేది లేదు కాబట్టి హైకోర్టుకి ప్రభుత్వం కౌంటర్ ఇవ్వాలి. ఆ తర్వాత హైకోర్టు 4 వారాల్లో నిర్ణయం తీసుకోవాలి. సో ఈ 5 వారాల్లో ఖచ్చితంగా మళ్ళీ vallabhaneni vamsiని అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది అనేది తెలుస్తున్నటువంటి అంశం. మరి ఇక తన శేష జీవితం ఈ కేసులు, కోర్టులు, జైలు అంటూ తిరగాల్సిందేనా అంటే అనకూడని మాట. సో మైనింగ్ చేశాడు, ఇంకోటి చేశాడంటే జగన్మోహన్ రెడ్డి గారే దాదాపు 11 ఏళ్ళ నుంచి కోర్టుకి వాయిదాల మీద వాయిదాలు అన్నీ తిరుగుతూ వెళ్తున్నాడు. బట్ ఇక్కడ కర్మఫలం అనేది ఒకటి ఉంటుంది. అనకూడనటువంటి మాటలు అనడం, తర్వాత ఏదో క్షమాపణ చెప్పినట్టుగా అంటే క్యారెక్టర్ అసాసినేషన్ చేసేసి అసలు ఎవరికి హాని తలపెట్టని, ఎవరి గురించి తప్పుగా మాట్లాడని భువనేశ్వర్ గారిని అంత మాట అన్న తర్వాత ఆ ఫలం ఊరికే పోతుందా అని చెప్పి తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా అంటూనే ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కోర్టు టెక్నికల్ ఇష్యూస్ వీటిని పరిగణలోకి తీసుకుంటే త్వరలోనే మళ్ళీ అరెస్ట్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి బ్రేకింగ్ సమాచారం. చూస్తూనే ఉండండి for more updates the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.